South Asia's biggest poultry expo మన హైదరాబాద్లో నవంబర్ ట్వంటీ సిక్స్త్ జరగబోతుంది. November twenty six November twenty seven హైటెక్స్లో జరగబోతుంది. దాని గురించి వాళ్ళ ప్రెస్ మీట్ జరిగింది. ప్రస్తుతం మనతో ఉన్నారు ఉదయ్ సింగ్ గారు. ఆయన అడిగి ఈ ఎక్స్పో గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. Hi sir, how are you?
Hi.
Sir, ఈ ఎక్స్పో లాంగ్ టర్మ్ విజన్ ఏంటి సార్? అండ్ దీని గురించి ఇనీషియల్ ఫార్మర్ సపోర్ట్ ఎలా ఉంది?
See, this exhibition is only related to poultry, poultry farm, poultry community. అంటే మీరు పోల్ట్రీ ఫార్మింగ్లో ఉన్నారంటే ఈ exhibition is the one of the best exhibition. వరల్డ్లో చాలా దాకా యానిమల్ ఎగ్జిబిషన్స్ అవుతుంది. అంటే పోల్ట్రీ లేకుండా కూడా యానిమల్ అంటే షీప్ ఉన్నది, ష్రింప్ ఉన్నది, ఫిష్ ఉన్నది. బట్ ఈ exhibition only poultry farming. So పోల్ట్రీలో మీరు ఉన్నారంటే ఈ పోల్ట్రీ ఫార్మింగ్ ఎగ్జిబిషన్ మీరు అటెండ్ చేస్తే దాంట్లో మీకు కావాల్సిన bird breed, feed, equipment, technology, చిన్న స్కేల్ నుంచి పెద్ద స్కేల్కి ఎట్లా రావాలా అంటే without wasting your time you can have this exhibition only related to poultry. So this is all about poultry. Approximately this exhibition now our aim is to make more sustainable poultry farming. చిన్న స్కేల్ నుంచి పెద్ద స్కేల్కి ఎట్లా రావాలో అది చూస్తున్నాం మేము.
సార్, ప్రధానంగా ఈ రంగంలో, పౌల్ట్రీ రంగంలో బిగినర్ లెవెల్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక పర్సన్ జీరో నుంచి హీరోకి ఎదగాలంటే ఈ రంగంలో ఏ చర్యలు చేపడితే బాగుంటుంది?
ఇప్పుడు everything needs patience, planning, and then only the growth is expected. So start with Poultry India. Best part is ఇక్కడ వచ్చి చూడండి మీకు ఏం ఆ, ఏం ప్లాన్ చేస్తున్నారు, బ్రాయిలర్ ఫార్మింగ్ చేయాలని, లేయర్ ఫార్మింగ్ చేయాలని. ఈ ఎగ్జిబిషన్లో మీకు వచ్చేసి ఏమైనా ఇక్కడ దీనికి ఎంట్రీ ఫీ లేదు. మీరు వచ్చి మీకు ఎట్లా ఫార్మ్ చేసుకోవాలి, చాలా దాకా ఇంటిగ్రేషన్ కంపెనీస్ ఉన్నారు. మీ దగ్గర ల్యాండ్ ఉంటే వాళ్ళు మీకు ఫీడ్, ఫార్మా అంతా మీకు ఇస్తారు. వాళ్ళు మీరు బర్డ్కి పెంచుకొని మళ్ళీ రీసే రీసేల్ వాళ్ళే ఆ, ఆ, తీసుకుంటారు. So you can be self employed. So you can also do some good courses in poultry. పూనాలో ఉంటుంది ఆ కోర్సెస్. ఆ చేసుకొని మీరు పెద్ద కంపెనీలు జాయిన్ చేసుకోవచ్చు. ఎట్లా మన ఐఐటి కోర్సెస్ ఉంటుంది అండ్ వేరే కంప్యూటర్ కోర్సెస్ ఉంటుంది. దీంట్లో కూడా పోల్ట్రీలో కూడా కోర్సెస్ ఉంటుంది. ఆ కోర్సెస్ నేర్చుకుంటే మీరు ఎంప్లాయ్మెంట్ కింద మీరు పెద్ద కంపెనీలో ఎంప్లాయ్ అవ్వచ్చు. ప్లస్ మీరు నేర్చుకొని కూడా మీరు కూడా పోల్ట్రీ ఫార్మ్ చేసి పెట్టుకోవచ్చు. సో చాలా దాకా ఆపర్చునిటీస్ ఓపెన్ ఉన్నది.
సార్, ప్రధానంగా రూరల్ ఏరియాస్లో చూసుకుంటే చాలా మందికి ఎంప్లాయీ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ ఎస్పెషల్లీ వాళ్ళకి ఇనీషియల్ స్టేజ్లో కూడా చదువు అంతగా రాదు. వాళ్ళు ఈ ఫీల్డ్లోకి అడుగు పెట్టాలంటే మినిమం ఎలాంటి అర్హతలు కావాలి?
See, poultry farming business is such a lovely business. దీనికి ఏమైనా క్వాలిఫికేషన్స్ అవసరం లేదు. First of all, you need to either work practically or if you are educated, take a course on it.
Okay
కోర్సెస్లో minimum మనము basic education eight tenth class కూడా ఉంటే మనకి అర్థం ఈజీగా అయిపోతుంది. సో అందు గురించి చెప్తున్నాను, బ్యాక్ యార్డ్ ఫార్మింగ్ నుంచి కూడా మీరు ఫ్రంట్ ఫార్వర్డ్ ఫార్మింగ్ కూడా చేసుకోవచ్చు.
okay
You can be a small farmer to a big integrator, that's not a problem.
okay
దానికి వచ్చి చూస్తేనే బిలీవ్ అవుతుంది, చెప్తే కాదు అది. సో వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి Poultry India, and I'm sure you will appreciate it. And I will take this opportunity to tell you, ఇది ఒక పండగలాగా అయిపోయింది poultry ఫార్మర్స్కి.
yeah
ఎవరైనా ఎవ్రీ సంవత్సరం ఈ ఎగ్జిబిషన్ అటెండ్ చేస్తారు. చేసి Last year ఏమొచ్చింది, దీనికి ఏం పెంచుకోవచ్చు ఈ సంవత్సరం అంటే వాళ్ళకి తెలుసు. ఈ ఎగ్జిబిషన్లో వాళ్ళు నేర్చుకొని పోతారు. There is a take away. So that is where you can learn here.
Sir, two thousand సెవెన్లో స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ వన్ డికేట్ పూర్తయింది. సో అప్పటికి మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా మీరు గమనించిన మార్పులు ఏంటి? ఎదుగుదల ఎలా ఉంది?
See, the మార్పు is the biggest is the technology upgradement in every year. People ఎవరు ఫైవ్ థౌసండ్ బర్డ్ ఫార్మర్ ఉన్నాడు, ఇవాళ ఫైవ్ ల్యాక్ బర్డ్ ఫార్మర్ ఉన్నాడు. అది ఎట్లా అయింది? మీరు ఎక్- పోయి ఎక్స్పీరియన్స్ చేస్తేనే అవుతుంది. మీరు you have to go out of your home. మీరు బయట పోతేనే మీకు ఎక్కడైనా కనిపిస్తుంది ఏమైనా పని చేయాలని. అది నేర్చుకుంటేనే మీకు అవుతుంది. అదే అట్లనే ఫార్మర్స్ చిన్న స్కేల్ నుంచి పెద్ద స్కేల్కి వచ్చినారంటే they also give lot of credit to Poultry India.
Yeah Sir, consumer concerns ఉంటాయి, చాలా మంది మిస్కన్సెప్షన్స్ ఉన్నాయి.
So that is the best thing to hear.
ఇంత మనం ప్రెస్ మీట్లో చెప్పుకున్నట్టుగానే నెగిటివ్ ప్రాపగండా నడుస్తుంది. దాని గురించి ఎలాంటి ఫైట్ చేయబోతున్నారు?
See, Poultry India is also trying to uh, come to a normal platform where we will address the grievances of the uh, fake media, social media, which is doing. Ante egg is the best source of protein today. And amma mother's milk tarvata unna non adulterated is only egg today. So దానికి మనం కన్జ్యూమ్ చేయాలి. You go to the rural area, see, there is a problem with the the weight problem is there. మన ప- మన ఉన్న స్టూడెంట్స్ లేకుంటే ఉన్న citizens are not having proper weight. So proper nutrition value లేదు. మనకు ఫుడ్ అంటే అన్న అంటే డైట్ అంటే మనకు ఫుడ్ అంటే ఏంటంటే rice and wheat, but we don't consider protein and fiber as our basic source of even energy. So దాన్ని బట్టి మనం ఎట్లా అర్థం చేయాలా? ఇది సోషల్ మీడియా ద్వారా మేము చాలా దాకా Poultry India is giving awareness. We're trying to get in more programs. Today also I think you have seen that what we're doing, we're trying to come cultivate all people together and give them a more influential idea about proper protein usage, how to consume good uh, chicken and egg.
Yeah yes yes yeah
So these are very good for our nutrition value.
yeah
So దానికి మనం ఇక్కడ దీన్ని బట్టి కూడా అర్థం చేసుకోవచ్చు that the industry is going at seven to eight percent phase and no government will allow uh, something wrong to happen to the citizen of India.
yeah yeah sir, climatic conditions కూడా చాలా వరకు ఇంపాక్ట్ చూపిస్తుంది పౌల్ట్రీ బిజినెస్ మీద.
That
At the same time market challenges ఉంటాయి. ప్రైసింగ్ సిస్టమ్ మీద కూడా చాలా మంది చాలా రకాల పర్స్పెక్టివ్స్ చెప్తున్నారు. మీ ఒపీనియన్ సార్, ఈ ప్రైసింగ్ సిస్టమ్ పై కావచ్చు, ఈ మార్కెట్ ఛాలెంజెస్ కావచ్చు, అండ్ క్లైమేటిక్ కండిషన్స్ యొక్క ఇంపాక్ట్ పై కావచ్చు?
See, we today follow a standard procedure. We have a very good uh, uh, association called N E C C.
Yeah
వాళ్ళు ప్రైస్ ధరలు డిసైడ్ చేస్తారు. దానికి చాలా దాకా వాళ్ళు ఫీడ్ కాస్ట్ అంతా కన్సిడర్ చేసి వాళ్ళు ప్రైస్, అదొక అజంప్షన్ ప్రైస్ ఉన్నది. దాని మీద మీరు you can take your own call. So this is what is the approximate price అని వాళ్ళు చెప్తారు. ఎందుకంటే that is considering that the industry should go in a progressive way, that should not be a mismatch.
yeah
So దాన్ని బట్టి N E C C takes this proper decision of giving the prices, and lot of people follow that and also gain their momentum. So this is a proper system, whereas integrators have a broilers, they have a different uh, scheme. They only buy, they only sell. So it is fluctuating as per that.
yeah
But farmer కి అక్కడ లాస్ ఏం కాదు ఇంటిగ్రేషన్లో. సో ఈవెన్ లేయర్లో కూడా ప్రాపర్ ఫార్మింగ్ చేస్తే దానికి మంచిగా ఫీడ్బ్యాక్ ఉంటుంది వాళ్ళకి.
sir, one final question sir.
ఈ ఈవెంట్, ఈ ఎక్స్పోకి వచ్చే స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళ టేక్ అవే ఏంటి ప్రధానంగా వన్ వర్డ్లో చెప్తే ఏంటి?
Takeaway would be only one thing. If you really want to be make your career, this is the right spot.
Thank you sir.
Come visit Poultry India on twenty-six, twenty-seven, twenty-eight November. Thank you.
Thanks a lot sir.
Thank you.